ఈ సమ్మర్లో మనకి మనము హ్యాపీగా హెల్తీగా ఉండాలంటే ఏదో ఒక ఫ్రూట్ అయితే తింటూనే ఉండాలన్నమాట. ఇంకా మా పిల్లలకైతే నచ్చదు కదా, అన్ని ఫ్రూట్స్ నచ్చదు. వాడికైతే గోవా ఇష్టమని నిన్నైతే తెచ్చాను కదా ఈ గోవాస్, ఇవైతే కట్ చేసి పెట్టేస్తాను. నేను వచ్చిన లోపు అయితే తినమని చెప్పాను అనమాట. నాకైతే తెలిసిందే కదా, వాటర్ మిలన్ అయితే కంపల్సరీగా ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే చల్ల చల్లగా ఎంత కూలు తీసుకుని వెళ్తే అక్కడికి వెళ్తే ఫ్రెష్గా తినొచ్చు అనమాట. ఇంకా బాబుకైతే ఇవి, పాపకైతే బనానాస్ ఉన్నాయి. ఏవి కావాలంటే అవే తింటారనమాట. పెళ్ళికి ముందు అయితే ఫ్రూట్స్ తినే హ్యాబిట్ అయితే అస్సలు లేదు. నాకైతే ఈ హ్యాబిట్ చేయించింది మా హస్బెండ్ ఏని. మా బాబు కడుపులో ఉండేటప్పుడైతే ఎన్ని ఫ్రూట్స్ తినిపించారో, ఈవెన్ మా పాప కూడా ఉండేటప్పుడు తినమన్నారు. కానీ నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడంతో నేనైతే ఏం కూడా తినలేదు. కానీ ఫ్రూట్స్ తినడం వల్ల చాలా మంచిది, పిల్లలు కూడా హెల్తీగా పుడతారు. ఇంకా వాళ్ళ బ్రెయిన్ అనేది షార్ప్గా అవుతుంది, మనకు కూడా ఒంట్లో కూడా బాగుంటుంది అనమాట. ఫ్రూట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. కానీ కొందరి దగ్గర ఫ్రూట్స్ కొని అంత స్తోమత లేకపోయినా సరే మనకి ఏవైతే అవైలబుల్గా ఉంటాయో పప్పాయ ఇలాంటివి లో కాస్ట్లో ఉన్న ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చు. అన్నీ కూడా ఈక్వల్ అని అన్నిట్లో కూడా అన్ని రకాల ప్రోటీన్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. సో మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవైతే తినండి. Thank you, bye bye.